మంగళగిరి శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా టీడీపీ సీనియర్ నాయకుడు భోగి కోటేశ్వరరావును నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే మరో 8 మంది డైరెక్టర్లను కూడా నియమించింది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు భోగి కోటేశ్వరరావుకు సముచిత గౌరవం దక్కింది. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక దృష్టి సారించి టీడీపీ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేసిన వారికి ప్రాధాన్యతా క్రమంలో తగిన గుర్తింపునిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందిన భోగి కోటేశ్వరరావును నియమిస్తూ ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే మరో 8 మందిని ట్రస్ట్ బోర్డు డైరెక్టర్లుగా నియమించింది. ఈ మేరకు ట్రస్ట్ బోర్డు చైర్మన్ భోగి కోటేశ్వరరావు, డైరెక్టర్లు సోమవారం మధ్యాహ్నం టీడీపీ నియోజకవర్గ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్, నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్యను మర్యాదపూర్వకంగా కలిశారు. తనకు శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా అవకాశం కల్పించిన మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నారా లోకేష్కు సహకరించిన పార్టీ నేతలకు ఈ సందర్భంగా భోగి కోటేశ్వరరావు, ట్రస్ట్ బోర్డు సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. తదుపరి నందం అబద్దయ్య శివాలయం ట్రస్ట్ బోర్డు ప్రతినిధులకు అభినందనలు తెలియజేసి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ శివాలయం ట్రస్ట్ బోర్డు ప్రతినిధులకు అభినందనలు తెలియజేశారు. అలాగే శివాలయం అభివృద్ధిలో తమదైన ముద్ర వేయాలని ఆకాంక్షించారు. శివాలయం ట్రస్ట్ బోర్డు డైరెక్టర్లుగా జంజనం వెంకట సుబ్బారావు, సుఖమంచి గిరిబాబు, బాపనపల్లి వాసు, ఆకునూరు కరుణ, ఉడతా లావణ్య, చిలక బస్వమ్మ, ఇసుకపల్లి వెంకట లలిత, తిరుమల శెట్టి మురళీకృష్ణ నియమితులయ్యారు. వీరిలో లలిత బీజేపీ, మురళీకృష్ణ జనసేన పార్టీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మొత్తంగా శివాలయం ట్రస్ట్ బోర్డులో బీసీలకు పెద్దపీట వేసి మరోసారి బీసీల పక్షపాతిగా తెలుగుదేశం పార్టీ చాటుకుంది.
మన స్థానిక శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారి సూచనల మేరకు మంగళగిరి శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా, బోర్డు మెంబర్స్గా దాదాపు 10 మందిని ఎన్నిక చేయటం జరిగింది. అందులో బీజేపీకి ఒక సభ్యుడు, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించి ఒక సభ్యులు, మిగతా వారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు మొత్తం చైర్మన్ గారితో సహా చైర్మన్గా భోగి కోటేశ్వరరావు గారు, మిగతా వారందరూ కూడా సభ్యులుగా నియమించడం జరిగింది. మరి రేపు 4వ తారీఖు నాడు సాయంకాలం మరి బోర్డు మెంబర్స్తో ప్రమాణ స్వీకారం ఈఓ గారు చేపిస్తారు. మరి ఈ యొక్క భోగి కోటేశ్వరరావు గారు గతంలో కూడా శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉన్నది. మరి ఇప్పటికే శివాలయం దాదాపు అభివృద్ధి చెందింది. మరి రెండోసారి భోగి కోటేశ్వరరావు గారు చైర్మన్గా అవటం, అనుభవం గల కోటేశ్వరరావు గారు ఇప్పుడు ఉన్న అభివృద్ధి చెందినటువంటి శివాలయమే కాకుండా వీరి టైంలో ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఈఓ గారు ఈ యొక్క చైర్మన్ కమిటీ సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ప్రభుత్వం కూడా దేవాలయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నది. ఇది కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో అనేక దేవాలయాలు మరి అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇదే విధంగా శివాలయం మరింత అభివృద్ధి చెంది మరి భక్తులు ఇంకా వేలాది మంది ఈ యొక్క శివాలయాన్ని దర్శించుకునే విధంగా మరి అభివృద్ధి ఇంకా చేస్తారని నేను ఆశిస్తూ, మరి నాకు ఈ ఒక్కటి అవకాశం కల్పించినటువంటి పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అట్నే మన శాసనసభ్యులు IT శాఖ మంత్రుల వారు నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. మాకు ఈ ట్రస్ట్ బోర్డు నెంబర్గా చైర్మన్గా ఇది చేసినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తాం.
నమస్కారం అండి. శివాలయం తరపున మరి నాకు ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఇచ్చినందుకు మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ అయిన చెరుపల్లి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఇది రావటం చాలా ఆనందంగా ఉంది. గుడిని చాలా డెవలప్ చేయడానికి మేము ఎంతో తోడ్పడతామని తెలియజేస్తున్నాం.
నా పేరు లలిత. నేను బీజేపీ తరఫున శివాలయం ట్రస్ట్ మెంబర్గా ఎన్నుకోబడినాను. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రివర్యులు లోకేష్ గారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. గుడి అభివృద్ధి కోసము నా వంతు సాయంగా నేను తప్పక తోడ్పడతానని సెలవు మాటిస్తున్నాను.
ఓం నమ శివాయ. నా పేరు లావణ్య. నాకు శివాలయం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
నారా చంద్రబాబు నాయుడు గారికి, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శివాలయం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఈ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
నేను జంజన వెంకట సుబ్బారావు అని నేను ఓం నమ శివాయ గంగా భ్రమరాంబ మల్లేశ్వర దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యుడిగా ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, IT విద్యాశాఖ మంత్రి మన శాసనసభ్యులు నారా లోకేష్ గారికి, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య గారికి ఈ పదవి నాకు వచ్చినందుకు చాలా సంతోషంతో ఇక్కడున్న నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నాకు శివాలయం ట్రస్ట్ బోర్డు నెంబర్గా అవకాశం ఇచ్చిన నారా లోకేష్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి నాయకులకి, అలాగే మా చైర్మన్ గారికి, మా అబద్దయ్య గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందు ముందు ఈ శివాలయం అభివృద్ధికి అన్ని విధాలా నా సాయశక్తులా కృషి చేస్తానని, ప్రతి దానికి కూడా నేను ఉంటానని, ప్రతి పనికి కూడా ముందుండి మనం ఈ కమిటీ అంతా కూడా చాలా అభివృద్ధి పరంగా శివాలయం నడిపించాలని కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ. నా పేరు బాపనపల్లి వాసు, 4వ వార్డు అండి. నన్ను శివాలయం బోర్డు ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమించినందుకు గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారికి మరియు కూటమి సభ్యులకు, పెద్దలు అబద్దయ్య గారికి మరియు వివిధ హోదాల్లో ఉన్న మన తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. శివుడాజ్ఞ లేనిదే చీమైన కుట్టదని భగవంతుడు ఈ అవకాశం కల్పించినందుకు భగవంతుడి సేవలో శివాలయం అభివృద్ధిలో నా వంతు కృషిగా అందరిని కలుపుకుపోయి, ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరిని కలుపుకుపోయి పెద్దలతో చర్చించి అన్ని విషయాల్లో కూడా అభివృద్ధిలో నా వంతుగా నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.